హాయ్ హలో నమస్తే, కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది Hyderabad L B Nagar T K R engineering college దగ్గర. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. ఈ కారు ప్రస్తుతాన్ని నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో ఉంది. దీనికి ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాలి ట్యాక్స్ కట్టుకొని. ఈ వెహికల్ వచ్చేసి Mahindra T U V T eight vehicle అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. బంపర్లు అయితే టచ్ అప్ అయినాయి. All original vehicle, non accidental vehicle sir. బంపర్లు అయితే కొంచెం టచ్ అప్ అయినాయి. ఈ వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడలు, అరవై వేల కిలోమీటర్లు తిరిగింది, సింగిల్ ఓనరు, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. నాలుగు టైర్లు వచ్చేసి కూడా మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం ఉన్నాయి. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇంజిన్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే లేదండి దీనికి. ఫస్ట్ ఓనరు, అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. ఒకసారి డోర్ టు డోర్ చూపిస్తాను. దీని ప్రైస్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నాడు అండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఎక్కడో డెంట్లు ఏం లేవు. చిన్న చిన్న స్క్రాచ్ ఉంటే మాత్రం టచ్ అప్ అయి ఉన్నాయండి. ఓకే అండి, వెహికల్ చూడండి ఒకసారి మొత్తం చూపిస్తాను. మీకు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి సార్. నాలుగు టైర్లు కూడా కొంచెం ఎక్కువ ఉంది ముందో టైర్, కానీ ఫిఫ్టీ సిక్స్టీ అనుకోండి. వెహికల్ అయితే బాగానే ఉంది. ఈ డోర్లు కూడా చిన్న చిన్న ఏమైనా స్క్రాచ్ అయినా మాత్రం కొంచెం టచ్ అప్లు చేశారు ఎక్కడన్నా ఒకటి. అంత మించి ఏం బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్. అరవై వేల కిలోమీటర్లు తిరిగింది చూడండి. ఎక్కడ కూడా మీకు బాడీ పంచింగ్లు కానీ ఎక్కడ కూడా ఏం కాలేదు. మొత్తం పార్కింగ్లో ఉంది కాబట్టి ఇలా ఉంది. అవి ఇవి డస్ట్ పడి క్లీన్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది సార్ వెహికల్. చిల్డ్రన్ సీట్లు కూడా చాలా బాగున్నాయి. కంపెనీ నుంచి వచ్చిన సీట్లు అలా ఉన్నాయి. డోర్ కూడా ఎక్కడ మీకు డ్యామేజ్లు కానీ ఏం కాలేదు. వెహికల్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వ్యూ చూడండి సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో పెద్ద బండి సెవెన్ సీటర్ కావాలనుకున్న వాళ్ళకి ఇది డీజిల్ వచ్చేసి మనకు ఒక హైవేలో అయితే పదహా పదహారు నుంచి పద్దెనిమిది వస్తుంది సార్. లోకల్ అయితే పదిహేను వస్తుంది, పదిహేను వస్తుంది, పద్దెనిమిది చిల్లర వస్తుంది. ఆల్రెడీ వెహికల్ మేము ఆన్ రోడ్లో తీసుకెళ్ళాం కాబట్టి చెప్పగలుగుతున్నాను. నాలుగు డోర్లు కూడా బాగున్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా కూడా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా కూడా ఏ పీస్ కూడా మారలేదండి. చిన్న టచ్ అప్ అయినాయి. బండి అయితే టచ్ అప్ అయినట్లేదు, చాలా నీట్గా ఉంది. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. చాయిస్ నెంబర్లు కానీ అన్నీ ఓకే ఉన్నాయండి.
సీట్లు అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెన్ ఉన్నాయండి. కొంచెం ఇలా డస్ట్ పట్టినట్టు ఉన్నాయి. చినగ అయితే చినగలేదు. Company fit company fitted music system ఉంటుంది మీకు. ఫోను, బ్లూటూత్ కాలింగ్ అవన్నీ ఉంటాయండి. మాన్యువల్ గేర్లు. ఏసీ అయితే చాలా చిల్డ్ ఏసీ వస్తుందండి ఈ వెహికల్లో. వెహికల్లో ఏసీ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది.
बस्ती का ये गाना
ఒకసారి చూడండి, అరవై వేల నూట నూట నలభై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది.
महिलाओं के लिए सवाल है, जब मिलती है।
వెహికల్ అయితే బాగుందండి, చాలా బాగుంది. పెద్ద వెహికల్ కావాలనుకున్న వాళ్ళు ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. గేర్లు కూడా చాలా స్మూత్గా ఉన్నాయండి. గేర్లు కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. వెహికల్ చాలా బాగుంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి సార్, చూడండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఆల్ లైట్స్ వర్కింగ్లో ఉన్నాయి, చూడండి ఒకసారి. స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ ఉంటాయండి దీంట్లో. ఏసీ కూడా చిల్డ్ ఏసీ వస్తుంది, బాగుంటుంది వెహికల్ కూడా. ఇది వెహికల్ సస్పెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. హైవే మీద అయినా గుంతల రోడ్లు అయినా మనకి చాలా బాగుంటుంది. బ్యాక్ డోర్ అండి. సీట్లు చాలా పెద్దగా ఉంటాయండి. వెనక కూర్చో ముగ్గురు అయితే ఫ్రీగా కూర్చోవచ్చు, చిన్నవాళ్ళు అయితే నలుగురు కూడా కూర్చోవచ్చు. బ్యాక్ డోర్లో కూడా మీకు ఏ గ్లాసులు కూడా మారలేదండి, అన్ని చెక్ చేశాను.